Hi friends, welcome to my channel Manju tailoring vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను వినాయక చవితి పండుగకు బట్టలు కుట్టాను ఫ్రెండ్స్, బ్లౌజులు, లెహంగా ఓని అవంతా. అందుకోసమని మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతమంది వినాయక చవితి పండుగ కొత్త బట్టలు కుట్టించుకున్నారు మీ సైడు అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. మా సైడ్ అయితే అంత ఎక్కువ మంది అయితే బ్లౌజులు అయితే కుట్టించుకోరు. ఈ టెంకాయల పండుగకు తక్కువ మంది కుట్టించుకుంటారు. అందుకే నేను కొన్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా కొన్ని వీడియో తీయకుండా కూడా పంపించేసానులేండి. అంటే ఈ వీడియోలో ఉన్న మాత్రమే కుట్టావా అని కూడా మీకు డౌట్ రావచ్చు, అందుకే చెప్తున్నా. కాకపోతే ఏం ఉపయోగం లేదనిపిస్తుందండి. కొన్నే కుట్టించుకున్నా కానీ నాకు యూజ్ ఏముంది అంటే ఏమీ లేదని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అప్పులు తీసుకొని వెళ్ళారండి, డబ్బులు అయితే ఇవ్వలేదు. నిన్న ఈ బ్లౌజ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ డిజైన్ బ్లౌజు, ఈ బ్లౌజ్ కుట్టిన వాళ్ళు 3 బ్లౌజులు ఇచ్చారు. 3 బ్లౌజులు అంటే 2 శారీస్ ఒక లెహంగా ఓని ఇచ్చారు. కుట్టించుకున్నారా, బాగానే ఉంది, కానీ డబ్బులు అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. నిన్నైతే నాకు నిన్నంటే నిన్న కాదు,
నేను చెప్పాను వాళ్ళకి, ఈ బ్లౌజ్ పీస్తో అయితే మీరు చెప్పిన ఈ డిజైన్ కుదరదు, క్లాత్ సరిపోదు అంటే వేరే క్లాత్ తీసుకొని ఇలా డిజైన్ చేసేయమంటే కుట్టిస్తాను అని చెప్పినాను.
పండగ ముందు రోజు తీసుకెళ్లారండి ఇవి. పండగ ముందు రోజు నాకు వీళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారో తెలుసా? అది కూడా నేను బోనీ కూడా కాలేదని చెప్తే 100 రూపాయలు ఇచ్చి తీసుకెళ్లారండి.
అప్పుడు వాళ్ళు సరే అట్లనే చెయ్యి, క్లాత్ తీసుకొని కుట్టమని చెప్పారు. అందుకోసమని నేను తీసుకున్నాను.
3 బ్లౌజులు 2 శారీస్కి ఫాల్స్ వేసిన ఒక లైని,
తీసుకొని ఆ బ్లౌజ్ అయితే నేను డిజైన్ చేయడం జరిగింది. ఒకరోజు అయితే చాలా టైం పట్టింది ఫ్రెండ్స్ ఆ వీడియోకి. ఎందుకు ఆ వీడియోకి అంటున్నా, ఆ బ్లౌజ్కి.
2 శారీస్కి ఫాల్స్, 3 లైనింగ్లు వేసి స్టిచ్చింగ్ చేసి పైపింగ్లు, లేస్లు, పక్క షాప్లో ఆ పట్టు క్లాత్ తెచ్చి ఆ డిజైనర్ హ్యాండ్స్కి పెట్టినానా.
ఎందుకంటే
ఇన్ని చేస్తే అండి నాకు ఇచ్చిన డబ్బులు మొత్తం 1000 రూపాయలు అయిందండి. 1000 రూపాయల్లో ఎంత ఇచ్చారు తెలుసా? నాకు 100 రూపాయలు ఇచ్చారండి. 900 2 డేస్ తర్వాత ఇస్తానని చెప్పారు. మరి ఇంకా 2 డేస్ తర్వాత అయినా ఇంకా ఇప్పుడైతే నేను ఫోన్ చేసినా కానీ ఉండమ్మా వస్తాను ఈరోజు రేపు ఇస్తాను అని చెప్తున్నారండి. నేను ఇంకేం చేయాలి చెప్పండి? నాకైతే చాలా బాధగా ఉంది. ఈ బ్లౌజ్ కూడా వాళ్ళదే అండి.
ఇంకొక కస్టమర్ కూడా అంతే అండి. ఈ బ్లౌజులు అయితే శారీ కూడా మన షాప్లోనే తీసుకొని కుట్టించింది. ఆ శారీకి డబ్బులు ఇవ్వలేదు. ఇంకొచ్చేసి ఈ బ్లౌజ్కి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి డబ్బులు ఇవ్వలేదు. బ్లౌజ్ కుట్టిన దానికి డబ్బులు ఇవ్వలేదు. పంపించు, నేను మళ్ళీ పంపిస్తానని వాళ్ళ కొడుకుని పంపించింది. మా ఇప్పుడు పండగ కదా, నాకు పండగ రోజుల్లో ఏను ఇస్తానులే, ఎక్కడ పోతాను నేను, మా మీద అంత నమ్మకం లేదా ఏమా మేము అని చెప్పి తీసుకెళ్ళింది. ఎప్పుడు అప్పులే ఇవ్వాలండి మా సైడ్ అయితే. మీ సైడ్ ఎట్లున్నారండి? అప్పులు అడిగితేనే, లేకపోతే నీ దగ్గరే కుట్టించుకోవాలా, ఇంక లేరా ఏమి అంటారండి అప్పులు ఇవ్వకపోతే. అందుకోసమని ఈరోజు కాకపోతే రేపు వసూలు చేసుకుందాము అని చెప్పి ఇచ్చినాను. అంటే వసూలు చేసుకోవడం అంత ఈజీ ఏం కాదండి. వాళ్ళు బ్లౌజులు ఎత్తుకొని వెళ్ళిపోతే ఏ ఒక్కరు డబ్బులు ఇవ్వడానికైతే ముందుకు రారండి. ఇంకొక మొన్న ఆ బ్లౌజుల వీడియో అయితే తీయలేదు. వాళ్ళు పండగ ఒక నెల ఉన్నప్పుడు కుట్టించుకున్నారండి. కానీ పండగ అయిపోయినాక, పండగ అయిపోయినాక కాదు, పండగ ముందు రోజు బట్టలు ఎత్తుకుపోని వచ్చినది. అది కూడా వేరే వాళ్ళ దగ్గర, వాళ్ళు వేరే వాళ్ళని పంపించినారు. వేరే వాళ్ళని పంపించి పంపించు అని నాకు ఫోన్ చేసింది. నేను అడిగిన డబ్బులు ఎట్లకా, నాకు డబ్బులు కావాలి కదా పండగ కదా అంటే, మాకు పండగే కదా, డబ్బులు పండగ అయిపోయినాక ఇస్తాలే పంపించు, 2 జాకెట్లు పంపించు, ఒక జాకెట్ నీ దగ్గర పెట్టుకో, డబ్బులు ఇచ్చేసి ఎత్తకపోతాను అనింది. కాదుకా, ఒక జాకెట్ 2 జాకెట్లు ఎత్తకపోతున్నావు కదా, ఒక్క రూపాయి అన్నా ఇవ్వకుండా ఎట్లకా నువ్వు ఎత్తుకొని వెళ్ళిపోతానంటున్నావే అంటే, లైనింగ్లు ఫాల్సులు నేను అప్పు తెచ్చినాక పక్కన షాప్లో వాళ్ళు అడుగుతున్నారు కా అని కూడా చెప్పిన. ఆహా, నేను పండగ అయిపోయినాక నీకు ఇస్తాను, అంత నమ్మకం లేదా, నువ్వు ఇచ్చి పంపించు, ఆయన వేరే ఆయన పంపించిన, నేను వస్తా అంటే చెప్పినాను ఎత్తుకొని రమ్మని, వాళ్ళు గొర్రెలు తోలుకొని పోయేకి టైం అవుతుంది, నువ్వు పంపించేయి అని చెప్పింది. తప్పదు కదా ఫ్రెండ్స్, ఇచ్చినాను, ఇంకేం చేసేది, ఒక్క రూపాయి లేదు. ఆ రోజు అయితే నాకు చాలా బాధ అయింది. ఎందుకు ఇట్లా ఈ పని ఎందుకు చేస్తున్నాను రా అనిపించింది నాకైతే. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు లైక్.